శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము 48వ శ్లోకము. బ్రహ్మావర్తం జనపదమథ ఛాయయా గాహమానః క్షేత్రం క్షత్రప్రధనపిశునం కౌరవం తద్భజేథాః రాజన్యానాం సితశరశతైర్యత్ర గాండీవధన్వా ధారాపాత్రైస్త్వమివ కమలాన్యభ్యవర్షన్ముఖాని. తాత్పర్యము: అటు పిమ్మట అనగా దశపురాన్ని వీడిన తర్వాత బ్రహ్మావర్తాన్ని నీడతో ప్రవేశిస్తూ ఎక్కడైతే అర్జునుడు వాడి అయిన తన వందలాది బాణాల జడివానతో రాజముఖ కమలాలను నీవలే వర్షించాడో ఆ కురుక్షేత్రాన్ని సేవించు అనగా పొందు. వ్యాఖ్య: రంతిదేవుని పట్టణము దశపురము దాటాక బ్రహ్మావర్తము కలుస్తుంది. సరస్వతీ దృషద్వతులు అనే దేవనదుల మధ్య భాగంలో ఉన్న దేశము. అది దేవతలు నిర్మించిన దేశమని, దాన్ని బ్రహ్మావర్తమంటారని మనుధర్మశాస్త్రం చెబుతోంది. సరస్వతీ దృషద్వత్యోర్ దేవనద్యోర్యదనంతరం తం దేవనిర్మితం దేశం బ్రహ్మావర్తం ప్రచక్షతే. దీనిని నీ నీడతో ప్రవేశించమంటున్నాడు. అంటే ప్రదక్షిణంగా ప్రవేశించు కాని సూటిగా వెళ్ళవద్దు అని అర్థము. పీఠక్షేత్రాశ్రమాదీని పరివృత్యాన్యతో వ్రజేత్ అనగా గురుపీఠాలు, క్షేత్రాలు, ఆశ్రమ పదాలు ప్రవేశించేటప్పుడు ప్రదక్షిణం చేసి లోపలికి ప్రవేశించడం సంప్రదాయము. అందుకే దేవాలయాల్లో దైవదర్శనము చేసే ముందు గుడికి ప్రదక్షిణం చేసి మరీ వెళతాము. ప్రధన శబ్దానికి యుద్ధము అని అర్థము. యుద్ధమాయోధనం జన్యం ప్రధనం ప్రవిదారణం అని అమరము. ఆ బ్రహ్మావర్తంలోకి ప్రవేశించిన తరువాత చేరవలసిన క్షేత్రము కురుక్షేత్రమట. ఆ కురుక్షేత్రము ఎటువంటిది అంటే నీవలే ధారాపాతంగా వర్షము కురిసి నువ్వు కమలముల శోభను పోగొట్టినట్లే ఆనాడు అర్జునుడు రాజముఖాలు అనే కమలాల్ని బాణధారాపాతంతో నాశనమునర్చాడని అర్జునునితో మేఘునికి మంచి ఉపమానం చెప్పడం ద్వారా సంతుష్టాంతరంగుణ్ణి చేశాడు. అలంకారము స్మృతి. 48వ శ్లోకము స్వస్తి.